హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈ మొక్కలు చూసారా? మొన్ననే మనం 10 డేస్ బ్యాక్ నాటాం కదా. ఇక్కడ దీనికోసమని అదే పనిగా ఈ హ్యాంగింగ్స్ తెప్పించి ఈ పాట్స్లో వీటిని మొక్కలు నాటాను. అప్పుడు నేను నాటినప్పుడు చాలా తక్కువగా ఉండిందండి. ఒక 10 డేస్కే ఇవి బాగా గ్రో అయ్యాయి అన్నమాట. ఈ పాట్ నిండా ఫుల్గా గ్రీన్గా వచ్చేసాయి. ఫ్లవర్స్ కూడా చాలా కలర్ఫుల్గా రకరకాల ఫ్లవర్స్ పూస్తున్నాయండి. చాలా రకాలు ఉన్నాయి ఇందులో. కాకపోతే ఇవి మార్నింగ్ టైం చూపిస్తే కొంచెం బాగా ఫ్లవర్స్ విడుగుతాయి కాబట్టి అప్పుడైతే బాగా కనిపిస్తుంది. కానీ నాకు మార్నింగ్ టైం వీడియో షూట్ చేయడం కుదరదనమాట. స్కూల్కి వెళ్ళే హడావిడిలో ఉంటాం కదా, సో ఆ టైంలో కుదరదు. అందుకనే మీకు ఈవినింగ్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు కూడా చాలా రకాల మొగ్గలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ మొగ్గలు కూడా కలర్ కలర్గా ఉన్నాయి. ఒకటి pink, orange, light orange, white, ఇలా చాలా రకాల కలర్స్ ఉన్నాయి. చాలా బాగా వచ్చాయండి. ఈ పాట్స్ కూడా మంచిగా యూజ్ అవుతున్నాయి. నేను ఫస్ట్ ఇవి తీసుకున్నప్పుడు ఈ పైన వైపు తగిలిస్తే ఇవి గాలికి ఎక్కడ కింద పడిపోతాయో అని కొంచెం టెన్షన్ పడ్డాను. కానీ అస్సలు కదలుకోకుండా ఉన్నాయండి. ఎంత గాలి వచ్చినా కూడా అసలు కదలట్లేదు. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, చాలా వరకు ఎక్కువగా గాలి ఎక్కువ ఉందన్నమాట. అందులో మేమున్నది పైన వైపు కాబట్టి ఇంకా ఎక్కువ గాలి ఉంది. అయినా కూడా ఈ పాట్స్ ఏమీ కదలకుండా అలాగే బాగా ఉన్నాయన్నమాట. సో చాలా హ్యాపీ అనిపించిందండి. నేను మీకు ఇది షేర్ చేసుకోవాలి మీతో అనేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. అదొక్కటే కాదు, ప్రతి మొక్క చాలా బాగా వచ్చాయన్నమాట.
ఇప్పుడు ఎలాగో వర్షాకాలం కాబట్టి ఆటోమేటిక్గా మనకి మొక్కలకి మనం వాటర్ వేయకపోయినా కూడా వర్షం పడితే చాలండి. అందులో ఎలాంటి ఎరువులు కూడా అవసరం లేదు. ఇంకా ఈ వర్షాకాలం అంతా కూడా మొక్కలు చాలా ఫుల్ గ్లోయింగ్గా ఎక్కువగా చిగుళ్ళు వస్తూ మంచి హెల్తీగా ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే గుండుమల్లె చెట్టు చాలా చిన్నగా ఒక చిన్న మొలక ఉండింది. అది మంచిగా చిగుళ్ళు వచ్చి చాలా బాగా వచ్చిందండి. అంతేకాదండి, గులాబీ పువ్వులు అయితే ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా మొగ్గలే ఏ సైజుకి వస్తున్నాయో. మొగ్గలు కూడా బాగా పెద్ద పెద్ద సైజులో వస్తున్నాయన్నమాట. చాలా హెల్తీగా ఉన్నాయి. ప్లాంట్స్ అన్నీ అలానే ఉన్నాయండి. ఈ ఒక్కటి అని కాదు, ఇంకా వైట్ కలర్ రోజ్ అయితే చాలా బాగుంది. వైట్ కలర్ రోజు, అలాగే నాటి గులాబీ మొక్క కూడా మొత్తం మొగ్గలన్నీ అయిపోయి ఇప్పుడు ప్రూనింగ్ చేశానన్నమాట. అది కూడా ఇప్పుడిప్పుడే మళ్ళీ కొత్త చిగులు స్టార్ట్ చేస్తూ ఉంది. ప్రతి సంవత్సరం వర్షాకాలం స్టార్టింగ్లో నేను మొక్కల మొదల దగ్గర మట్టి తీసేసి కొత్త మట్టి వేసేదాన్ని అండి. అంటే ఫుల్గా తీసేదాన్ని కాదు, ఒక హాఫ్ వరకు మట్టి తీసేసి కొత్త మట్టి వేసేదాన్ని అనమాట. కానీ ఈ ఇయర్ నాకు అస్సలు కుదరలేదండి. వేరే వర్క్ ఉండడం వల్ల కొంచెం లేట్ అయిపోయిందనమాట. కానీ ఇప్పుడైతే నేను చేంజ్ చేయాలి అనుకుంటున్నాను, కానీ కొంచెం టైం పడుతుందండి. ఆల్మోస్ట్ ఒక 1 వీక్ అవ్వచ్చు. ఎందుకంటే నేను మళ్ళీ కొత్త మట్టి తెప్పియాలి కదా. కొత్త మట్టి తెప్పించి మళ్ళీ ఈ మట్టి అంతా తీసేసి పాత మట్టి తీసి కొత్త మట్టిని వేయాలన్నమాట. ఇప్పుడైతే కాదండి, మట్టి తెప్పించిన తర్వాత నేను అదే పనిగా మళ్ళీ మీకు వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.